హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. పెన్షన్పై లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వచ్చే నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ వెంటనే అప్లై చేసుకోండి. మరి మనకి ఏప్రిల్ 1 నుంచి కూడా కొత్త పెన్షన్స్ ఇవ్వబోతున్నారండి. మరి ఏప్రిల్ 1న మీకు కొత్త పెన్షన్ రావాలి అంటే కనుక మీరు ఈ మార్చి నెలలోనే అప్లై చేసుకోవాలన్నమాట. మార్చి 15లోగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా కొత్త పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే మరి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మరి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు అలా అయితేనే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల మరికొంతమంది ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక మన ఛానల్ని చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పలు సంక్షేమ పథకాలలో మార్పులు తీసుకువచ్చింది. ముఖ్యంగా ఎన్నికల హామీ ప్రకారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మొత్తాన్ని 4000కు ఒకేసారి పెంచడం అయితే జరిగిందండి. ఈ పెంపుతో లక్షలాది మంది లబ్ధిదారులకు ప్రయోజనం పొందుతున్నారన్నమాట. తాజాగా పెన్షన్ విషయంలో మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది మనకి కూటమి ప్రభుత్వం. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పలు సంక్షేమ పథకాల్లో మార్పులు అయితే తీసుకొచ్చిందండి. ముఖ్యంగా ఎన్నికల హామీ ప్రకారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మొత్తాన్ని 4000కు పెంచింది. ఈ పెంపుతో లక్షలాది మంది ఈ యొక్క పెన్షన్ ద్వారా లబ్ధిదారులు ప్రయోజనం పొందుతూ ఉన్నారనమాట. తాజాగా పెన్షన్ విధానంలో మరొక కీలక మార్పు అయితే ప్రకటించిందండి. భర్త మరణించిన తర్వాత భార్య పెన్షన్ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా వెంటనే మంజూరు చేసే విధానాన్ని అమలులోకి తీసుకొచ్చింది. ఈ విధానాన్ని స్పౌజ్ పెన్షన్స్ అని అంటారనమాట. ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ ఎత్తివేసింది. దాంతో గ్రామ, వార్డు సచివాలయాల్లో స్పౌజ్ పెన్షన్స్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైందండి. భర్త మరణించిన వెంటనే భార్యకు ఆర్థిక సహాయం అందేలాగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందన్నమాట. స్పౌజ్ పెన్షన్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? భర్త మరణించిన వెంటనే భార్య తన పెన్షన్ కోసం దరఖాస్తు చేయాలి. దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు ఏమిటని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక భర్త మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్, భార్య ఆధార్ కార్డ్ జిరాక్స్, ఈ పత్రాలతో గ్రామ లేక వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ అధికారులను సంప్రదించాలండి. ఈ నెల 15వ తేదీలోపు దరఖాస్తు అందజేస్తే ఎంపీడీఓ ఎంసీ స్థాయిలో ఆమోదం పొందిన వెంటనే వచ్చే నెల నుంచి కూడా మీకు పెన్షన్ అనేది అందుతుందన్నమాట. అర్హత పొందిన వారికి నెలకు 4000 రూపాయలు పెన్షన్ మంజూరు అవుతుంది. అంటే ప్రతి నెల 15వ తారీఖు లోపు ఈ విధంగా స్పౌజ్ పెన్షన్స్ పంపిణీ అయితే ఉంటుందండి. అంటే దరఖాస్తు చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి నెల కూడా ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే ఆ మొత్తం రెండో నెల చెల్లింపుతో కలిపి జమ చేస్తారండి. తదుపరి 3 నెలలు కూడా పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఆ వ్యక్తికి ఆ వ్యక్తిని శాశ్వత వలసదారునిగా గుర్తించి పెన్షన్ రద్దు చేస్తారు. అంటే మీరు ఈ పెన్షన్లో కొంచెం వెసులుబాటు ఇచ్చారండి. ఒక 2 నెలల పెన్షన్ తీసుకోపోతే మూడో నెలలో 2 నెలల పెన్షన్స్ కలిపి, అంటే 3 నెలల పెన్షన్స్ కలిపి మూడో నెలలో ఇస్తారండి. ఒకవేళ మీరు 3 నెలలు దాటినా కానీ పెన్షన్ తీసుకోకుండా ఉన్నట్టయితే కనుక మీకు పెన్షన్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది. ఎందుకంటే శాశ్వత వలసదారునిగా గుర్తించి మీకు పెన్షన్ రద్దు చేయడం జరుగుతుందన్నమాట. గత ప్రభుత్వంలో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే రెండో నెలలోనే కట్ అయిపోయేదండి. ఇప్పుడు దీన్ని కొంచెం సవరించి ఒక 3 నెలల వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. లబ్ధిదారుడు తిరిగి వచ్చిన తర్వాత దరఖాస్తు చేసుకుంటేనే పెన్షన్ పునరుద్ధరించబడుతుందనమాట. ఎవరైనా అలాగా ఎవరికైనా పెన్షన్ అలాగా రద్దు అయిపోతే కనుక వాళ్ళు మళ్ళీ రీఅప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ అంత ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత మళ్ళీ మీకు పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల విషయంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటోందండి. గతంలో కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి 6-7 నెలలు పట్టేది. భర్త మరణించిన తర్వాత భార్య పెన్షన్ కోసం ఎక్కువ సమయం వేచి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు భర్త మరణించిన వెంటనే 6 నెలల నుంచే కూడా భార్యకు పెన్షన్ అందేలాగా కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. పెన్షన్ పంపిణీ అండ్ ముఖ్యమైన మార్గదర్శకాలు ఏంటంటే ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ జరుగుతుంది. 1వ తేదీ సెలవు రోజు అయితే కనుక ముందు రోజునే పెన్షన్ అందజేస్తారు. 1వ తేదీన తీసుకోలేని వారికి 2వ తేదీ కూడా పెన్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ మార్పులతో పెన్షన్ లబ్ధిదారులకు మరింత వేగంగా సులభంగా సేవలు అందేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీంతో పాటుగా మనకి వృద్ధాప్య పింఛను, అలాగే ఒంటరి మహిళల పెన్షను, దీంతో పాటు వికలాంగ పెన్షన్స్ కావాలంటే కనుక మనకి ఈ నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ కోసం అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అవుతాయండి. దీంతోపాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీల్లో భాగంగా 50 సంవత్సరాల పెన్షన్ కూడా మరి అనౌన్స్మెంట్ చేసిందండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారు 50 సంవత్సరంలో నిండి ఉంటే మీ రేషన్ కార్డులో మీకు 50 సంవత్సరాలు పూర్తి అయిపోయి ఉంటే వారికి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదా. మరి ఈ పెన్షన్ కూడా మీకు రావాలంటే కనుక మరి ఈ నెల మనకి 15వ తేదీ నుంచి కొత్త అప్లికేషన్స్ అయితే ఇవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. కొత్త అప్లికేషన్స్ ఇంకా ఎవరైతే కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా మీ యొక్క Aadhaar card, ration card, caste certificate, 2 passport size photos తోటి మీరు వెంటనే గ్రామ లేక వార్డు సచివాలయాల్లో మీరు దరఖాస్తు చేసుకోవటం వల్ల మీకు పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా రావడం అయితే జరుగుతుందండి. మనకి ఏప్రిల్ 1 నుంచి కూడా కొత్తగా పెన్షన్ అయితే మంజూరు చేయడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మీకు ఎవరికైతే పెన్షన్ అనేది కావాలో వారందరూ కూడా ఈ మార్చి నెలలోనే కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోండి. దీనిపైన పూర్తి క్లారిటీ, ఇంకా మీకు ఏమేమి దరఖాస్తులు కావాలి, ఏ విధంగా వెరిఫికేషన్ చేస్తాము అన్న విషయాలపైన క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. మరి గవర్నమెంట్ నుంచి అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను అన్నమాట.
ఇదండి పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. మరింత సమాచారం కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అయితే జెన్యూన్గా ఇవ్వబడుతుంది. మరి ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.